Welcome back to our channel. కొద్దిగా ఎక్కువ కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తుందనేసి ఇంకా చేతితోనే కొద్ది కొద్దిగా పెట్టేస్తున్నానండి.
చైతన్య ఫాస్ట్గా వస్తుందిలే మళ్ళీ.
అవి సొండిగలు పెడతారు చూడు,
సేమ్ అట్లే ఇంకా.
దీనికి బొక్కలు ఉండవా? ఎట్లా ఉడుకుతాయి మరి? చూడండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామని, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీ అండి. ఇడ్లీ అలాగే పల్లి చట్నీ, ఇంకా అందులోకి కారం పొడి అయితే చేస్తున్నానండి. కంది కారం పొడి. దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ముందుగా కందిబ్యాలు, అలాగే కొద్దిగా ఇంగువ, కొద్దిగా మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడైతే పెన్నమైతే హీట్ అయిందండి. అందులోకి ఒక కప్పు, ఈ కప్పుతో అయితే కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి కందిపప్పును. ఇలా చూడండి, వేగిన తర్వాత అందులోకి జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఇలా జీలకర్ర వేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఈ కందిపప్పు జీలకర్ర అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి. అలాగే మిరియాలు కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి కొద్దిగా తీసుకోవాలండి, ఎందుకంటే అది కారమే ఇది కారమే ఉంటుంది కాబట్టి. స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే కారం వేసుకోవచ్చు. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నానండి. అన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మెంతులు అయితే మర్చిపోయానండి, కొద్దిగా మెంతులు అయితే మెంతులు అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈ వేడి మీదే ఇంగువ అయితే వేసుకుంటున్నానండి కొద్దిగా. ఆ వేడికి మనకు కరిగిపోతుందండి.
ఇప్పుడు అన్నీ అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా చల్లారినాక మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. అందులోకి ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా సాల్ట్ అండి, టేస్ట్ సరిపోయినంత సాల్ట్. గ్రైండ్ అయితే చేసుకుందాం మిక్సీకి. ఇప్పుడైతే ఇంకా కంది కారం అయితే రెడీ అయిపోయిందండి మనకు.
కందిపొడి కారం. ఇది ఇడ్లీలోకి ఎక్కువ చేసుకుంటారు అలా.
ఇడ్లీకి దోశకి
మరి నెయ్యి వేసుకొని ఇడ్లీ మీద పొడి వేసుకొని.
బాగుంటుంది. ఇంకా ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీ అయితే వేసుకోవాలి మిక్సీకి. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లో అయితే చట్నీకి అయితే మళ్ళీ పచ్చి కొబ్బరి, ఫస్ట్ ముందుగా పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. అందులోకి ఒక టమాటా అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. అందులోకి కడిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర. అలా ఇక్కడైతే మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకోవాలండి. అది కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అన్నీ మగ్గి మగ్గించుకోవాలండి బాగా ఆయిల్లో. ఇప్పుడైతే అన్నీ వేగిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ముందుగా అయితే ముందుగా అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా ఇవి మగ్గించుకున్నాం కదా, కొబ్బరి, పచ్చిమిర్చి, టమోటో అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇందులోకి సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే వాటర్ అయితే వేసుకొని ఇంకా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అలాగే చింతపండు అయితే వేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి.
చట్నీ అయితే రెడీ.
ఇక్కడైతే ముందుగా ఇడ్లీ పాత్రలో కొద్దిగా చింతపండు అలాగే వాటర్ అయితే వేసుకొని పెట్టుకుంటున్నానండి పక్కకు. ఇంకా ఇడ్లీలు అయితే పెట్టేసుకుందాం ప్లేట్లోకి. ఇందులోకి వంట సోడా కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇక్కడ నేను ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఇడ్లీ, కారం పొడి, చట్నీ
చిట్టి ఇడ్లీ ప్లేట్లు వేసినావు కదా
తెచ్చినాను, అది కూడా పెడతా.
దీంట్లోనే ఒకే దాంట్లో సెట్ అయితే
అయితే ఇవి అందుకనే నాలుగు ప్లేట్లు పెడతాను, అవి రెండు పెడితే సరిపోతాయి.
చిట్టి ఇడ్లీలు స్పెషల్.
మొన్న అయితే మార్కెట్ వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చినామండి ప్లేట్స్, చిన్న ఇడ్లీలు, చిట్టి ఇడ్లీలు. ఈ ప్లేట్స్ కూడా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి బాగా పొంగిందండి. ఇడ్లీలకి చిన్న స్పూన్తో అయితే పెడుతున్నానండి. ఎంత ఉంది ఇది, ఒక్క స్పూన్ ఒకటి ఉంది. ఇంకా స్పూన్తో అయితే కొద్దిగా ఎక్కువ కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తుంది అనేసి ఇంకా చేతితోనే కొద్ది కొద్దిగా పెట్టేస్తున్నానండి.
చైతన్య ఫాస్ట్గా వస్తుందిలే మళ్ళీ.
అవి సొండిగిలు పెడతారు చూడు.
సేమ్ అట్లే.
చూడండి, స్పూన్తో కంటే చేయితోనే బాగా వచ్చినాయి నీట్గా. దీనికి బొక్కలు ఉండవా? ఎట్లా ఉడుకుతాయి మరి? ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఏమంటే కొత్తగా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఇంకా వీటిని ఇష్టపడతారు.
వాళ్ళకి బాగా కనిపిస్తుంది.
పిల్లలకు బాగా కనిపిస్తుంది, అట్రాక్ట్. ఏమో ఈరోజు మా మమ్మీ బాగానే చేసింది స్పెషల్గా అనుకుంటారండి. ఇప్పుడైతే ఇడ్లీలు పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇదంత హైట్ ఎక్కువ. ఇంకా ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసుకున్నామండి. పెట్టుకున్నాను. ఇంకా ఈ మూత కూడా ముచ్చుతున్నా. ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మనకు ఇదైతే మాది విజిల్ ఒక్కొక్కసారి వస్తే వస్తుంది, లేకుంటే లేదు. ఒక టెన్ మినిట్స్ అయితే టైం పెట్టేసుకొని అయితే ఉడికించుకుంటా. చూడండి, ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఏమండి,
చిన్న
కొద్దిగా చల్లారినాక అయితే తీసుకోవాలండి. వేడి మీదే తీస్తే ఇడ్లీలు అనేవి మనకు సరిగా రావు. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసినామంటే బాగా వస్తాయి నీట్గా. ఇంకా ఇప్పుడు మినీ ఇడ్లీ, చిట్టి చిట్టి ఇడ్లీలు అయితే తీస్తున్నానండి.
చిట్టి
ఎంత బాగున్నాయి చూడండి.
ఈ పిల్లల కోసమే తెచ్చినాం ప్లేట్.
మా పిల్లలు అయితే ఇంక ఈరోజు క్యారేజ్కి ఇదే చిట్టి చిట్టి ఇడ్లీలు అయితే పెట్టుకోపోతారంటండి.
నేనా?
ఇప్పుడు ఇందులోకి అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఈ చిన్న ఇడ్లీలకి అయితే వేస్తున్నా.
అలాగే కారం పొడి.
ఎంత చేస్తారు తెలుసా అక్కడ?
అమ్మా,
మళ్ళా నెయ్యి కారము, అసలు కారమే అసలు ఇంకా
అంతమంది అంత కారం తినాలి కదా మనం.
ఉంటుంది, వాళ్ళ తగ్గట్టు ఉంటుంది అది.
చూడండి, ఈ చిట్టి ఇడ్లీల మీద ఒక్కటే వేసుకున్నాను. ఇంకా ఇవైతే ఇప్పుడు టేస్ట్ చేస్తానండి.
నెయ్యి ప్యాకెట్ ఇస్తారు. నెయ్యి ప్యాకెట్ కావాలంటే నెయ్యి సపరేటు అలా విజయవాడ ఏరియాలో అనుకుంటా.
అవునులే, హోటల్లో
సపరేట్ నెయ్యి ప్యాకెట్ అట్లా సపరేటు. ఇప్పుడు కారం ఇది ఫేమస్ అక్కడ.
నెయ్యి కారం సూపర్ ఉంది కాంబినేషన్ తెలుసా. ఇప్పుడు ఇందులో కూటిని ఇట్లా వేసుకుంటే కారం ఏం కనిపించదు. అదే ఉత్త తింటే
త్రిబుల్ ఎస్ త్రిబుల్ ఎస్ ఇడ్లీ అని అక్కడ ఫేమస్ అంట. నేను యూట్యూబ్లో చూస్తున్నా. నెయ్యి అట్లా గిన్నెల గిన్నెలు వేస్తారు, లేదంటే ప్యాకెట్లు.
వాళ్ళు ఇస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. మీరు ఎలా చేసుకుంటారో ఇడ్లీలు కామెంట్ అయితే చేయండి. చట్నీ కూడా చూస్తాను టేస్ట్ ఎలా ఉంటుందో. కారం పొడి విత్ చట్నీ సూపర్ ఉందండి టేస్ట్ అయితే. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.